సీనియర్ నాయకులు స్వాగతం చేస్తా ఉన్నాం. అందరికీ శ్రీ మండల భీంపూర్ మండల నాయకులందరూ మేము ఎక్కడ ఉంటే అక్కడికి.
ఇగో రాముని తెచ్చినామని చెప్తున్నారు, అయోధ్య కట్టినామని చెప్తున్నారు, అంతే తప్ప ఏమన్నా ఉన్నదా? కనీసం ఊరూరా గుడులకన్నా నిధులు ఇచ్చిర్రా? ఏమి ఇయ్యలే. కాబట్టి వాళ్ళని మనం నిలదీస్తున్నామని ముందట దేవుణ్ణి పెడుతున్నాం, దేవుని ఉన్నాడని మనం వెనకకు తగ్గుతున్నాం. కానీ దాని మూలంగా ఎవరికి నష్టం? జనాలకు నష్టం. నిన్న మొన్న ఒక పాట వేసారు, నమో నమో మోడీ అంటుర్రు, జై హనుమాన్ అంటున్నారు, జై శ్రీరామ్. అల్లనే అంటే మోడీని తిట్టాలనుకున్న వాళ్ళు అక్కడ ఆంజనేయ స్వామిని చూసి వెనకకు పోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. గంత అంటే 10 ఏళ్ళల్లా వాళ్ళు చేసింది ఏమి లేదు కాబట్టి, చెప్పుకోవడానికి ఏమి లేదు కాబట్టి దేవుణ్ణి అడ్డం పెడతాండ్రు. దయచేసి కార్యకర్తలందరూ, నాయకులందరూ రేపటి నుంచి ఇల్లు గడప గడప తిరగండి. ఆ ఇంటికి ఏమి ఇచ్చింది బీజేపీ, ఆ ఇంటికి కాంగ్రెస్ ఉన్నప్పుడు ఏమొచ్చింది, ఇప్పుడు 3 నెలల్లో మనం ఏమి ఇస్తున్నాం వివరించండి. ఒక్క అవకాశం మహిళకి ఇవ్వండి. ఈరోజు రాష్ట్రంలో మన ప్రభుత్వం ఉంది. ఏ పనైనా ఇన్ఛార్జ్ మినిస్టర్గా నేనున్నా. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.